మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మొన్న మేము ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ మీద నిన్న బొదిరెడ్ల సుబ్బారావు అనే వ్యక్తి ఇవ్వడం జరిగింది. దాని మీద మేము ఈరోజు ఖండనిస్తూ ఉన్నాం. ఎలా ఉందంటే ఈరోజు పరిస్థితి జగ్గంపేట నియోజకవర్గం చూసుకున్నట్లయితే టీడీపీ నాయకుల పరిస్థితి గురువింద పూసకే కింద నలుపు తెలియదట. గురువింద పూసలకే దాని కింద ఉన్నటువంటి నలుపు తెలియదట, పై ఎరుపు తప్ప. అలా ఆ చందాన ఉంది ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకుల యొక్క పరిస్థితి. నిన్న ప్రెస్ మీట్లో తను మాట్లాడుతూ స్థాయిల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పటికీ మేము కట్టుబడే ఉన్నాం, అది నీ స్థాయి కాదు, నువ్వు విమర్శించేంత స్థాయి కాదు అని మేము మళ్ళా ముక్తకంఠంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆ స్థాయిని గుర్తెరిగే నువ్వు మాట్లాడాలని మేము మళ్ళా చెప్తా ఉన్నాం. మీ నోటికి ఏదో వచ్చింది కదా, నాలుగు మైకులు ఉన్నాయి కదా అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో. నీ స్థాయిని గుర్తెరిగే నువ్వు మాట్లాడు. నువ్వేదో చెప్తా ఉన్నావు ఇసుక ఫ్రీ, మా గవర్నమెంట్ ఇసుక ఫ్రీ చేసింది, ఎవరైనా పట్టుకెళ్ళచ్చు అని. ఎవరైనా పట్టుకెళ్తే పోలీస్ స్టేషన్లో పద్నాలుగు రోజులు పదిహేను రోజులు పండగ వాతావరణాన్ని కూడా కుటుంబాలకు ఎందుకు దూరం చేసావు నువ్వు? ఫ్రీ ఇసుక పేరుతో మీరు డ్రిల్లింగ్ చేస్తూ ఇసుకని గుట్టలుగా పేర్చుకుని కొన్ని వందల టన్నుల్ని మీరు పెద్ద పెద్ద లారీలు లోడ్ చేసి మీరు బయటికి ట్రాన్స్పోర్ట్ చేసి కొన్ని లక్షలు దాని మీద మీరు ఆర్జించడం జరిగింది. అదేవిధంగా ఇసుక రైతులు పోగొట్టుకున్న ఎడ్ల బండ్లతో చిన్న చిన్నగా పదిహేను కిల్లు ఇరవై కిల్లు పోగొట్టుకుని వాళ్ళ కుటుంబం పోషణార్థం వాళ్ళ ఇసుకను ఒక చోట డంపు చేసుకుంటే ఆ ఇసుకను కూడా నువ్వు పట్టుకుని వెళ్ళి అమ్మేసుకోవడం జరిగింది. అది వాస్తవం కాదా? ఇసుక ఫ్రీ అంటున్నావు, నీకు రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. రెండు ట్రాక్టర్లే నీ గ్రామం కానీ నీ చుట్టుపక్కల గ్రామాలకు కానీ ఇసుక తోలాలి, లేకపోతే వాళ్ళకి ఇసుక సప్లై కావదు, వాళ్ళకి హౌసింగ్ లోన్ రాదు. వాళ్ళ పునాదిలో మట్టి వెళ్ళాలనుకో నీ ట్రాక్టర్లే వెళ్ళాలి. వాళ్ళ ఇంటికి సిమెంట్ అవసరాలకు కానీ లేదంటే ఇసుక అవసరాలకు కానీ కావాలంటే నీ ట్రాక్టర్లే ఆ ఇసుకని సప్లై చేయాలి. అందరూ వాళ్ళ కుటుంబ పోషణకు ఒకటే రెండు ట్రిప్పులు వేసుకుని బతికితే నీ ట్రాక్టర్లు ఐదు నుంచి పది ట్రిప్పులు వేసిన రోజులు ఉన్నాయి నీ రెండు ట్రాక్టర్లు. అదేవిధంగా ఎవరైనా కనుక అక్కడ ఇసుక తోలుకున్నట్లయితే కనుక నువ్వు వాళ్ళకి బాటకే డబ్బులు వసూలు చేస్తావు. అది వాస్తవమా కాదా? నీ గ్రామం గుండా వెళ్తున్న లారీల దగ్గర నువ్వు డబ్బులు వసూలు చేస్తూ ఉంటావు.
అది వాస్తవమా కాదా? నీకు అనుసంధానంలోనే నువ్వు అనుకున్నట్టుగానే దందాలు నిర్వహిస్తూ ఉంటావు. ఇల్లీగల్ దందాలన్నీ కూడా నీ దగ్గర ఉంటాయి. ఇకపోతే సాంప్రదాయ క్రీడ కోడి పందాలంటే మేము సాంప్రదాయంగా చేస్తూ ఉన్నాం. సాంప్రదాయం అంటే ఏంటండి? పండగ నాడు సాంప్రదాయంగా ఒక గంట అరగంట చేస్తారు. పదిహేను లక్షల రూపాయలకి నువ్వు కోడి పందాలు బరిని అమ్మడం జరిగింది, అవునా కాదా? ఇది వాస్తవమా కాదా? ఒక గుండాట కోడి పందాల పేరు చెప్పి గుండాట బల్లల దగ్గర ఒక్కొక్క బల్ల దగ్గర ఐదు లక్షలు వసూలు చేశావు నువ్వు. అలా మూడు బల్లలు పెట్టావు, మూడు ఐదులు పదిహేను లక్షలు వసూలు చేసావు. అది అవునా కాదా? అదొక పదిహేను, అదొక పదిహేను.
ముప్పై.
మళ్ళా రానున్న పండగకి అప్పుడే నువ్వు బేరసారాలు కుదుర్చుకుంటా ఉన్నావు, అప్పుడే ఒప్పందాలు కుదుర్చుకుంటా ఉన్నావు. ఈ డొక్కాటలకు సంబంధించి, ఈ గుండాటలకు సంబంధించి, ఈ కోడి పందాలకు సంబంధించి. అప్పుడే ఇసుక ఇప్పుడు ఆల్రెడీ ఫ్రీ ఇసుక పేరు ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు అమ్ముతున్నారు. అది మరి ఫ్రీ ఇసుక అంటారు దాన్ని? మీడియా ముఖంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను, అది ఫ్రీ ఇసుక? ఫ్రీ ఇసుక అంటే ఏంటి అసలు? మన అవసరాల కోసం నాకు ఏదన్నా నేను ఏదో ఒక ఇంటిగా పని చేసుకున్నాను అనుకో, నాకున్న అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి నేను తెచ్చుకుని మనుషులు మబ్బు తెచ్చుకుని అది ఫ్రీ ఇసుక. డ్రిల్లింగ్ చేసి నలభై అడుగులు యాభై అడుగులు లోతు నుంచి డ్రిల్లింగ్ చేసి డంపింగ్ చేసి గుట్ల రూపంలో వందల ట్రాక్టర్లో వేల లక్షలు సంపాదించుకోవడం కోసమా, కోట్లు గడించుకోవడం కోసమా ఫ్రీ ఇసుక? అది ఫ్రీ ఇసుక అంటారు, దందా అంటారు. ఇది అవునా కాదా అని పత్రిక పత్రికాముఖంగా కూడా నేను మీ అందరి దగ్గర కూడా చెప్తా ఉన్నాను. మైనింగ్, ఇకపోతే మైనింగ్ భాగంగా మట్టి శుభ్రంగా మైనింగ్ ఎంత మైనింగ్ చేయాలనుకున్నారో అంత మైనింగ్ చేశారు. పేరుకు మైనింగ్ బిల్లులు, మీకు దొంగ బుక్కులు.